ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా మీకు తెలుసు. రాష్ట్ర రాజకీయాల గురించి తెలియపరచాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే ప్రతినిత్యం టీవీలో చూస్తే ఏం జరుగుతుందో అన్నది చూస్తూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రాణ ప్రతిష్ఠ పోసినటువంటి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఏ రకంగా నడివీధి మీదకి నెట్టివేయబడ్డదో, ఏ రకంగా కేసులు పెట్టి జైళ్ళు పాలు చేయబడ్డదో అవన్నీ కూడా మీరు సీరియల్ చూసినట్టు ఈ 4 సంవత్సరాలు చూశారు అక్కలారా చెల్లులారా. ఈరోజు ఏం జరుగుతుంది, మేము ఏ గ్రామానికి వెళ్ళినా మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు జైలు నుంచి వస్తారు, ఎప్పుడు ఎన్నికలు పెడతారు, ఎప్పుడు ముఖ్యమంత్రి చేస్తున్నారు అని అడిగేవారంతా. మిగతా విషయాలు మేమేం చెప్తా ఉంటే ఇవన్నీ మాకు అక్కర్లేదు బాబు, జగన్ ఎప్పుడు వస్తాడు చెప్పండి ముందు, జగన్ ఎప్పుడు ముఖ్యమంత్రి చేస్తారు మాకేమో తెలియదు, ఆయన ముఖ్యమంత్రి చేయాలి మళ్ళీ అంటే సామాన్యుడి తాలూకా గుండె చప్పుడు ఏ రకంగా గుండె లబ్డబ్ అని కొట్టుకుంటుందో అదే విధంగా ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలు మళ్ళీ రాజన్న రాజన్న అనేసి కొట్టుకుంటా ఉన్నది. ఇప్పటికి కూడా ఎంత రాజశేఖర రెడ్డి గారిని ఒక దొంగగా చూపించి ఆయన చనిపోయాక కేసు పెట్టారో ఈ సోనియా గాంధీ నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ రకంగా ప్రజల హృదయాల్లోంచి తుడిచివేయాలనుకున్నారు. కానీ సోనియా గాంధీ ఇంకో 10 జన్మలు ఎత్తినా మళ్ళీ రాజశేఖర రెడ్డి గారిని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల నుంచి దూరం చేయలేరు అన్నది చరిత్ర చెప్తున్నటువంటి నిజం. ఈరోజు ఎక్కడి నుంచో ఇటలీ నుంచి వచ్చి రాజకీయం చేయడం కాదు. ఆనాడు మీ అందరికీ తెలుసు, చాలా మందికి తెలియకపోవచ్చు, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళకి తెలుస్తుంది. ఆనాడు స్వర్గీయ ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ నుంచి వెలివేయబడినప్పుడు ఇందిరా కాంగ్రెస్ అనేసి ఏదైతే కాంగ్రెస్ పార్టీ పెట్టి మళ్ళీ ఇందిరా కాంగ్రెస్ అని చెప్పి దేశవ్యాప్తంగా ఆవిడ మీటింగ్ పెట్టుకోవడానికి కూడా పర్మిషన్ ఇచ్చేవారు కాదు. ఆవిడ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసే కార్యక్రమాలు కూడా చేశారు. అటువంటిది ఎన్నికలు వచ్చేసరికి ఒక ప్రభంజనంలాగా ఆ పోలింగ్ బూత్లో ఏజెంట్లు కూడా కూర్చోవడానికి ఎవరు ముందుకు రాలేదు. అటువంటి టైంలో దేశవ్యాప్తంగా ఒక ప్రభంజనాన్ని సృష్టించి ఆవిడ అధికారంలోకి వచ్చి భారత జాతీయ కాంగ్రెస్ పూర్తిగా నామరూపాలు లేకుండా సముద్రంలో కొట్టుకుపోయే పరిస్థితి ఉంటే ఇందిరా కాంగ్రెస్ అసలైన కాంగ్రెస్గా ఆ రోజు ఎటాగైతే నిలబడ్డదో మళ్ళీ ఇందిరాగాంధీ దయా దాక్షిణ్యాల వల్లే మళ్ళీ ఆవిడ భారత జాతీయ కాంగ్రెస్ని లోకి వాళ్ళు కలిపివేయడం జరిగింది.